హలో అందరికీ, welcome to our channel Jessy Hansy. చిన్న పెద్ద షుగర్, బీపీ ఇలాంటి తేడాలు లేకుండా జొన్న దోశ ఇంట్లో వాళ్ళందరికీ తినిపించండి. దానికోసం 2 కప్పుల జొన్నలు, పావు కప్పు మినపప్పు, పావు కప్పు బ్రౌన్ రైస్ తీసుకొని ఒక 10 to 12 hours నానబెట్టేసుకొని తర్వాత మంచిగా గ్రైండ్ చేసుకొని నైట్ అంతా ఫర్మెంట్ అవ్వడానికి బయట పెట్టేసి నెక్స్ట్ డే కావాల్సినంత సాల్ట్, కావాల్సిన వాటర్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా దోశలు వేసేసుకోవాలి. దోశలు కొంచెం సన్నగా వేసేసి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. పైనుంచి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేస్తే ఇలా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. అసలు దీంట్లో ఇది జొన్న దోశ, నార్మల్ దోశ అనే డిఫరెన్స్ లేకుండా పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారనమాట. జొన్న దోశ ఇట్లా చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ మీ అందరికి ఒక చిన్న టిప్ అనమాట. ఈరోజు నేను బయటికి వెళ్తున్నా, కాకపోతే ఫుల్ డే నేను బయటే ఉండాల్సి వస్తుంది. దానికోసం చిన్న టిప్. సో మనం రెగ్యులర్గా వాడే మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం పర్ఫ్యూమ్, మనం ఏ పర్ఫ్యూమ్ అయితే యూస్ చేస్తామో అది 2-3 పంప్స్ స్ప్రే చేసేసుకొని రెండు మంచిగా మిక్స్ చేసేసి ఈ విధంగా హ్యాండ్స్కి అప్లై చేసేసుకుంటే మనకి ఇది ఫుల్ డే కూడా మంచి ఫ్రేగ్రెన్స్ ఇస్తుంది అనమాట. లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. సో మీరు వాడే ఏ పర్ఫ్యూమ్ అన్నా తీసుకోండి, మన పక్కన ఎవరైనా నిల్చున్నారన్న అంటే చాలు, అసలు ఈవినింగ్ వరకు కూడా ఈ స్మెల్ వెళ్ళిపోదు అనమాట. అంత మంచి స్మెల్ వస్తుంది. సో ఎక్కువసేపు ఉంటుంది అనమాట. సో నార్మల్గా మనం స్ప్రే చేసుకునే దానికంటే ఇట్లా అప్లై చేసుకుంటే మాత్రం ఎక్కువసేపు ఆ పర్ఫ్యూమ్స్ ఫ్రేగ్రెన్స్ అనేది ఉంటుంది. సో ఇంకా నేను సరుకులు తెచ్చుకుందామని చెప్పేసి ఆఫ్టర్నూన్ ఇంట్లో పనులు చేసేసుకున్న తర్వాత బయటకు వచ్చాను, డీమార్ట్కి వచ్చిన అనమాట. సో ఈ డీమార్ట్లో ఆఫర్స్ చూస్తే నిజంగా కొనకూడని కూడా కొనేస్తూ ఉంటాం అనమాట. సో నేను తీసుకున్న సరుకుల కంటే చాక్లెట్స్, బిస్కెట్స్ తీసుకునేవే ఎక్కువ ఉంటాయి. సో సగం బిల్లు వాటికైతే సగం బిల్లు బిస్కెట్స్, చాక్లెట్స్కి అవుతాయి అనమాట. ఇంకా సరుకులు తీసుకొచ్చి ఇంట్లో వేసేసుకొని స్కూల్కి బయలుదేరుతున్నాను. ఈరోజు ముగ్గురు స్కూల్ డ్యూటీ నాకే అనమాట. మోను వేరే స్కూలు, గర్ల్స్ వేరే స్కూల్ అనమాట. ఇంకా మోను స్కూల్కి వెళ్ళి వాడిని పిక్ చేసేసుకొని స్మార్టీ వాళ్ళ స్కూల్కి అయితే బయలుదేరుతున్నాను. సో వాళ్ళ స్కూల్కి వెళ్ళాలంటే ఎన్ని ట్రాఫిక్లను దాటుకొని వెళ్ళాలో, స్కూల్ టైం కదా, ఇంకా 3 అయిందంటే అసలు నార్మల్ ట్రాఫిక్ ఉండదు, అడుగు అడుగున ట్రాఫిక్ జామ్ ఉంటుంది. సో అవన్నీ క్రాస్ చేసుకుంటూ వచ్చేసరికి నాకు పిల్లలందరూ వెళ్ళిపోయారు వీళ్ళ స్కూల్ దగ్గర. లేదంటే ఆ స్కూల్ ఏరియా మొత్తం ఫుల్ క్రౌడీగా ఉంటుంది, అసలు అడుగు పెట్టడానికి ప్లేస్ ఉండదు. సో నేను వచ్చాను అని అంటే సాఫ్ట్ తినడం ఖాయం అనమాట. ఫుల్ ఎగ్జైట్ అవుతుంటారు, వావ్ మమ్మీ వచ్చింది అని చెప్పి. ఎందుకంటే డాడీ వస్తే ఎక్కువసేపు వెయిట్ చేయరు, వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతారు. సో నేను వచ్చాను కాబట్టి క్యాబ్ బుక్ అవ్వడానికి టైం పడుతుందని చెప్పేసి నేను వస్తే ఖచ్చితంగా సాఫ్టీ అయితే తింటారు అనమాట. ఇది వచ్చేసి వాళ్ళ స్కూల్ దగ్గరే సాఫ్టీ డెన్ అనేసి ఉంటుంది. దీంట్లో ఒక స్పెషల్ ఆఫర్, నార్మల్ పర్సన్స్కి అయితే అది 60 to 70 rupees ఉంటుంది. బట్ స్కూల్ పిల్లలకు ఓన్లీ వాళ్ళకి మాత్రమే 30 రూపీస్ అనమాట. సో వాళ్ళతో పాటు నేను కూడా ఎవ్రీ టైం ఐస్ క్రీమ్ అయితే తీసుకుంటా. సో ఎందుకంటే అది మంచి ఆఫర్ కదా, సో అట్లా అనమాట. ఇంక ఇంటికైతే వచ్చేసినాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ వర్క్స్ స్టార్ట్ అయిపోతాయి అనమాట. స్నాక్స్ కూడా ఏం చేయలేదు, ఇప్పుడు అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇదండి.